What's up, what's up, my rowdy boys and girls? ఇది కదా మనకు కావాల్సింది. We want laughter, we want joy.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
अगर चप्पल का स्टाइल और स्वैग दिखाएंगे तो दो।
The next actor I like to, I see Kamal Haasan and Vijay. I said it nice.
ఈ ప్రపంచంలో నిస్వార్థమైనది ఏదైనా ఉందంటే అది ప్రేమ ఒక్కటే. I wanted to be this world famous lover.
ప్రతి ఫ్యామిలీకి ఒక పిల్లోడు వస్తాడు, ఫ్యూచర్ జనరేషన్ నే మారుస్తాడు.
చేస్తే షేక్ చేయాలి, పెద్ద చేయాలి, లైఫ్లో గుర్తుండిపోయే చేయాలి. ఎవడని ఏదైనా కమెంట్ చేస్తే భయపడాల్సిన పని లేదు, మనం కరెక్ట్ ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి?
బుర్ర బద్దలైపోతుంది కొడక.
ఎంతో ప్రేమను చూశాడు విజయ్, అంతకంటే రెట్టింపు ద్వేషం కూడా చూశాడు.
అర్జున్ రెడ్డి సినిమా యువతని పాడు చేస్తుందన్న కామెంట్.
ఎన్నో కాంట్రవర్సీలు, ఎన్నో వివాదాలు.
సినిమా అచ్చంగా ఫ్లాపే సినిమా.
అసలు యాక్సెప్ట్ చేసేటట్టు అయితే లేదన్న.
అసలు ఏ హైలైట్ లేదు, హైలైట్స్ అనేవి లేవు సినిమాలో.
చాలా హైప్ వచ్చేసి సినిమాలు థియేటర్కి వస్తే చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. కాన్సన్ట్రేట్ చేస్తే చాలా బాగుంటుంది.
అసలు సినిమా స్టోరీనే బాగాలేదు, అంటే స్టోరీ సెలక్షన్లోనే.
ఈ సినిమా హిట్ కొట్టగానే విజయ్ దేవేంద్రకి పొగరొచ్చిందా అని అడిగితే ఏం చెప్తారు?
సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇస్తా.
ఫీల్ అయిన వాళ్ళందరికీ, కంప్లైంట్ చేసిన వాళ్ళందరికీ I would like to apologize to no.
Yeah, those are not words I want. That was exactly what I was trying to avoid.
ఒక సినిమాకి ఇంత ఫోబియా ఉంటది అని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి తర్వాత విజయ్ సినిమా ద్వారా ప్రూవ్ అయింది.
Undoubtedly, I felt Vijay Deverakonda the best performance, not because of his career, అసలు ఉన్న హీరోల్లోనే the best performance ఇచ్చాడు.
ఈ యంగర్ జనరేషన్ యాక్టర్స్ నేను అడ్మైర్ చేసేది విజయ్ని. Really like a lot of his work.
Somebody told me నీ ధర్మం నువ్వు చెయ్యి, మిగతాది యూనివర్స్ చూసుకుంటుంది.
నేను ఎలాగైనా నాకు కావాల్సింది సాధిస్తా.
Vijay Deverakonda rock star is True rock star.
కానీ భయం అయితే లేదు, ఎప్పుడు దిగినా సిక్స్ కొట్టాలనే దిగుతా.
ना अर्जुन रेड्डी बनी होती, ना कबीर कबीर पैदा होता. Thank you Vijay.
నేను చెప్పాలనుకుని చెప్పేసాను అంతే. I just know what I want to do.
ఎందుకు టార్గెట్ చేస్తున్నారు ఆయన్ని? ఏం అవసరం? మోస్ట్ మిస్అండర్స్టూడ్ పర్సన్ అసలు.
ప్రభుత్వ సాయానికి నోచుకోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలను గట్టెక్కించే ప్రయత్నం చేశారు విజయ్. ఈ క్రమంలో విజయ్ దేవరకొండ తన ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయాన్ని చేయడం మొదలుపెట్టారు.
మా రౌడీ వేర్ నుంచి, నా king of the hill production నుంచి రకరకాల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయబోతున్నాను.
లోపలికి వచ్చినప్పుడు మీ అందరు అరుపులు, మీ ఎనర్జీ చూస్తుంటే ఆ ఎనర్జీ నాకు వచ్చింది.
They are my background, they are my support, they are my strength, everything. Because of their love I'm who I am. Otherwise there is nobody for me.
Fans ద్వారా విషయం తెలుసుకున్న హీరో విజయ్ తమ దేవరకొండ ఫౌండేషన్ నుండి ఆ పార్టిసిపేషన్ ఫీజు ఆర్థిక సహాయం చేశాడు. ఫిబ్రవరి 1
భయం వదిలేస్తే ఎవరు అడ్డుకున్నా జయము నీదేలే. I think I'm somebody who will donate all my organs. I would love for it to be a part of someone after me and help them in their life.
ఇలా ఉంటున్న విజయ్ దేవరకొండని గుర్తిస్తున్నానంటే వీళ్ళ ప్రేమ వల్లే.
ఈరోజు కొరియోగ్రఫీ అంతా మోహిత్ చేసాను. ఏదో చేయాలనుకున్నప్పటి నుంచి నేను డబ్బు గురించి చేసిన పని. నేను గెలుస్తే ఇంతమంది సంతోషపడుతున్నారు, కానీ ఇప్పుడు చెప్తున్నా, నేను డబ్బు, ఫ్యామిలీ వీళ్ళందరితో పాటు 100% మీ గురించి పనిచేస్తున్నా. ఈ రోజు నుంచి ఒక 1 crore మన ఫ్యామిలీస్కి ఇస్తున్నా, నా సంపాదన నుంచి, ఖుషి సంపాదన నుంచి. 100 ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నారు. నేను మీ అందరి దగ్గరికి రీచ్ అవ్వలేకపోయినేమో కానీ నేను ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. ప్రతి ఇయర్ ఇంకొందరి దగ్గరికి ఇంకొందరి దగ్గరికి 100% రీచ్ అవుతూనే ఉంటాం, ఏదో ఒకటి చేస్తూనే. యాక్టర్ అయిదాం అనుకున్నప్పుడు భయం ఉండే, అవుతామా లేదా, అసలు కుదురుతుందా. Go for it man, I'm saying go for it, do everything you have the power to do.
So మా వాడు
సర్వైవల్ గురించి ఫైట్, గుర్తింపు గురించి ఫైట్, రెస్పెక్ట్ గురించి ఫైట్, చిన్నప్పటి నుంచి ఇదే చేస్తూ వచ్చినాం.
నువ్వు స్టార్ స్టేటస్ నీకు వచ్చింది, నువ్వు స్టార్ అయ్యావు, నేను welcome చేస్తున్నాను.
హైలీ ఎనర్జెటిక్ ఎలిమెంట్ இந்த హాల్.
எல்லா கேர்ள்ஸுக்குமே அந்த ஃபீலிங் தெரியும். Oh my God, he's the cutest and charming hero.
Vijay Deverakonda for all of us, the youth icon of South Indian cinema. Congratulations.
అరే విజయ్, నీకు ఆడియన్స్ నేను ఎట్లా చూస్తున్నావు, నువ్వు అది ఇయ్యలే, అది ఒక కోపం ఉంటుంది కానీ అది ప్రేమ. అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత. ఈ రోజు whatever I'm is because of the love, that obscene love that they have given.
Ashwatthama తలరాతలు రాసే బ్రహ్మ చేసిన గాండీవం ఇదే. దీనిని ఎవ్వరూ అడ్డుకోలేరు.
యుద్ధం ఇప్పుడే మొదలైంది.
ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, చాలా పెద్దోడై పొడుస్తాను స్వామి.
With all the love from the rowdy fans, wishing super success for Vijay Devarakonda on July 31st. Eagerly waiting. అందరం ఎదురు చూస్తున్నాము, ఎందుకంటే సూపర్ డెడ్లీ కాంబినేషన్. ఒక పక్కన సినిమాలంటే ప్రాణం.